గత వారం రోజుల నుండి తాగునీరు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్న సంఘటన విడవలూరు మండలంలోని దళితవాడలో చోటు చేసుకుంది. వారం రోజులుగా తమకు చుక్క నీరు లేక అధికారులకు చెప్పుకున్నా తమను పట్టించుకునేవారు లేకుండా పోయారని, సచివాలయ కార్యదర్శికి సర్పంచ్కి విన్నవించుకున్నామని, అయినా ఎవరిలోనూ స్పందన లేదని దళితవాడ గ్రామ ప్రజలు మీడియా ముందు వారి గోడును వెళ్లబోసుకున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు తాగునీరు అందించాలని వారు కోరుతున్నారు.
సమస్య చెప్తే రేపు పొద్దున్న లోపల
సరే అండి.
లేదు.
ఎవరికి చెప్పారన్నా?
మా పంచాయతీ సెక్రటరీ చెప్పాము, సర్పంచ్కి తెలిపాము.
వచ్చారా సెక్రటరీ ఇక్కడ ఏమైనా వచ్చారు?
అసలు సెక్రటరీ అసలు ఊళ్ళో అసలు వస్తున్నాడో రావట్లేదు కూడా తెలియట్లేదు, అసలు ఆఫీసులోకి వస్తున్నాడో రావట్లేదు కూడా తెలియట్లేదు, వారంలో 2 రోజులు వస్తున్నా కూడా తెలియట్లేదు అసలు. వాస్తవంగా అయితే పంచాయతీ సెక్రటరీకి కనీసం 100 సార్లు ఫోన్ చేసాం, ఒకే ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేశాడు, మాట్లాడు అన్న ట్యాంకులు పెట్టి తోలుతున్నాడు.
సర్పంచ్కి?
అది ఇప్పుడు 3 రోజుల క్రితం. ఇప్పుడు అంటే ఈరోజు ఇంత కదా ఇట్లాగా ప్రెస్ గ్రెస్ అన్నీ వస్తాయన్న తెలిసిన తర్వాత ఈరోజు ట్యాంకర్లు పెట్టి తోలుతున్నారు తప్ప ఇదివరకైతే అసలు పట్టించుకునేలేదు.
ఈ రోజు తోలితే అదిగో బాగాలేవు సార్, ఎర్రంగా ఉన్నాయి, తాగేదానికి బాగాలేవు అసలు.
శుక్రవారం నుంచి మేము పడేది నీటికి చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం.
భలే ఇబ్బంది పడుతుంది. ఏ తాకిస్తున్నాం సార్ అసలు, ఏ తాకిస్తున్నాం
కనీసం స్నానం చేసేదానికి లేవు, కనీసం తాగేదానికి మంచి లేవు. మేమైతే మినరల్ వాటర్ క్యాన్లో ఒక డ్రమ్ముకి 150 రూపాయల లెక్కన ఇచ్చి మేము కొనుక్కుంటున్నాం. అంత స్థితికి దిగజారిపోయింది ఇక్కడ ముదివర్తి గ్రామంలో. మా ముదివర్తి గ్రామంలో మరి నీటి సమస్య ఎప్పుడూ లేదు, కని విరిగి ఎరగని రీతిలో మరి ఇంత ఇదిగా ఇంత దారుణంగా ఉంది.
ఉండే కొన్ని కూడా అసలుకే అటు అయిపోద్ది.
మరి ఇంత సమస్య ఎప్పుడూ లేదు మాకు అసలు. కనీసం రోడ్డు మీద డ్రమ్ములు పెట్టుకొని క్యాన్లు పట్టుకొని పిల్లలు పెద్దలతో సహా ముసలోళ్ళతో సహా ఎంతమంది ఎన్ని విధాలుగా నీళ్లు వస్తాయని చెప్పి ఆశిస్తున్నారో మీరే చూసిన దృశ్యం ఇది. మీరే ఎంతోమంది ఇప్పుడు చూశారు కదా, మేము చూపించాం చాలామంది డ్రమ్ములు అన్నీ పెట్టుకొని ఎంతమంది ముసలోళ్ళు ఉన్నారు. మేమంటే ఎక్కడ కూడా దగ్గర పోయి మోసుకొచ్చుకొని తెచ్చుకుంటాం. ఎద్దల బండితో నిన్న పోయి తెచ్చుకున్న దృశ్యం మీకు కావాలంటే ఇప్పుడు నేను ఈడైనా మీకు పెడతాను, చూపిస్తాను. ఎద్దల బండి ఇద్దరు మనుషులను తీసుకొని పోయి, ఎద్దులు కాదు మనుషులే మేము తీసుకోపోయి మేము మోసుకొని తెచ్చుకున్నాం. తెచ్చుకొని ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం. కనీసం మా దళితుల వాళ్ళు అధికారులు ఒక్కరంతా మా మీద దయ ఉంచి మాకు ఈ నీటి సమస్య లేకుండా చేయాలని మేము మిమ్మల్ని కోరుతున్నాం.
నీళ్ళు రావట్లేదు సార్ మాకు 6 రోజులైంది. అప్పుడప్పుడు నీళ్ళు రావు, 5-6 రోజులు రావు మాకు. మేము ఎట్ట చేయాలా? మేము అన్నం వండుకున్నామా, బిడ్డలకు నీళ్ళు పోసుకున్నామా, గుడ్లు ఉతుక్కున్నామా, బర్రెలకు నీళ్ళు పెట్టుకున్నామా, మేమేం చేసుకున్నాము చెప్పు.
అదేమన్నా పోయి అడిగితే
అదేమనంటే వస్తాయి వస్తాయి, రేపు వస్తాయి, ఎల్లుండి వస్తాయి.
ఒక పక్క వదిలేది మా పక్క
ఒక పక్క నీళ్ళు వదిలేది మాకు రావు అసలు. మాకు ఈ లైన్ అంతా కొత్త దాకా రావు నీళ్లు. మేము ఎట్ట చేయాలా? ఏం పోసుకున్నాము, బిడ్డలకు నీళ్ళు ఏం పోసుకున్నాము, గుడ్డలు ఏం ఉతికేసుకున్నాము, 4 గుడ్లు గల్లా వాళ్ళం ఏం చేసాం సార్ మేము? అడిగితే వస్తాయమ్మా వస్తాయమ్మా. అది సార్ మా సమస్య.
అంతే.
ఫోన్ చేస్తే మీకే రాందా? వస్తాయి అందరికీ రావు. మాకే సార్ మరి అట్టంతా వస్తాయి, మాకే ఎక్కువ. కాలువలు లేవు, వానలు చింతలో నీళ్లు, మురికి గొబ్బు, చీకటీగులు, మా బిడ్డలు మేము అల్లాడిపోతున్నాం. కాలువే లేదు. అడిగితే కడతామమ్మా, రేపు కడతామమ్మా, వచ్చే నెలలో కడతామమ్మా, వస్తున్నారమ్మా కొలతలు వేసుకునే వాళ్ళు. కాలువ ఉంది సార్ మాకు. అటు చూడు, అలా చెట్టు కాడ ఇంత లోతున ఉంటుంది గుంట మా ఇంటి దగ్గర. దాంట్లో దారి పాటానికి వాళ్ళు మెట్ట మీద పోతుంటే వాళ్ళు ఇంటి మీద వాళ్ళు ఒప్పుకుంటారు ఎల్లకాలమా. అది సార్ మా సమస్య.
ఒక్కరు కూడా పట్టించుకోవట్లే. గుడ్డు గోదుండే వాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళు మాట్లాడరు. వాళ్ళని చూస్తే వాళ్ళకి భయము. నాకేం భయం లే, ఎవరికి ఏం సహాయం చేయటంలే. ఓట్లకైతే వస్తున్నారు. మా కాళ్ళు మంటలు పడుతున్నాయి, పనికి పట్టుకుని నిద్రలేసి పనికి పోయేవాళ్ళమి. మాకు ఈసులు పెట్టుకొని కూడు వండుకొని మేము బావాలా. వాళ్ళు ఎవరు మాట్లాడరు, ఒక్కరు కూడా మాట్లాడరు. మాట్లాడాలని మాత్రానికి ఏదల్లో పెట్టి పరిష్కారం చేస్తారు. ఫలానా భార్య మాట్లాడింది పేరు అతను కానీ చెప్తారు. అంతకంటే ఇంకేం నేను చెప్పలేను. ఎవరు కూడా పట్టించుకోవటంలే.
ట్యాంకర్లు పెట్టి నీళ్ళు తోలుతున్నారండి.
ఎవరు తోలేదా? ఎందుకయ్యా వాళ్ళు నెత్తిని పోసుకోమను, లేకపోతే వాళ్ళు నెత్తిని పోసుకోను.
ఎందువల్లమ్మా?
ఎర్రంగా ఉన్నాయి, వాసన వస్తున్నాయి, అవి పోసుకొని జబ్బులు రావాలి మాక. ఎవరు చేయటంలే మాకు. ఆ రోజుల నుంచి ఎవరికి చెప్తుల్లా, ఒక్కరు కూడా పట్టించుకోవట్లే.
మీరు ఎవరికి చెప్పలేదా?
పంచాయతీ సెక్రటరీ అసలు పట్టించుకోవట్లే.
ఎవరు పట్టుకో, దండాలు పెడతారు, కాళ్ళు కూడా పట్టుకుంటారు. గెలిచిన వాళ్ళు పక్కల పక్కల ఉంటున్నారు, వాళ్ళ కింద ఉండే వాళ్ళు బాగా బతుకుతున్నారు. ఏ సహాయం ఎవరు మాకు చేయటంలే.
విడవలూరు మండలం ముదిరికేమో నీళ్లు అసలు రావటం లేదు. వారం నుంచి నీళ్లు రావటం లేదు సార్. ఓట్లకైతే తిరుగుతున్నారు, బిందెలు ఎత్తుకోపోతే వాళ్ళ ఇళ్ళకి పోతుంటే జవాబు చెప్పటం లేదు. తిరిగి తిరిగి చదువుకు పశువులు గల వాళ్ళు కూడా తగ్గించుకోవటం లేదు, ఏం తగ్గించుకోవటం లేదు. ఆఖరికి నీళ్ళు చిమ్ము నీళ్ళు కూడా దొరకటం లేదు సార్. అది
పిల్లకాయలకు కూడా నీళ్లు లేక, పశువులకి నీళ్లు లేక అల్లాడిపోతున్నాయి.
రేపు బాగు చేసి
వదులుతానన్నారు.
ఒకసారి వస్తుంటారు సార్.
నెలకోసారి అసలు నీళ్ళే రావటం లేదు సార్. తాగేదానికి.
పిల్లల్ని అటు సైడు తీసుకెళ్ళి అక్కడ పోసుకొని తీసుకొస్తున్నాము. మేము చంద్ర పడుతున్నాం సార్. అసలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. లేక చెప్తే మోటార్ చెడిపోతుంది, రేపు బాగు చేర్చుకొస్తాము అని చెప్పారు సార్.
సెక్రటరీ వచ్చారా ఇక్కడికి? ఈ ఏరియాకి వచ్చారా?
రాలేదు.
ఎన్ని రోజులు నేను చెప్తున్నారా మాట?
4-5 రోజుల నుంచి చెప్తున్నారు సార్.
ఇప్పుడు ఏమనుకున్నారు? అందరు వచ్చారా? మీరు తెలుపుతున్నారు అసలు?
తెలుపుతున్నారు సార్. తెలిపితే ఉదయం నుంచే ట్యాంకర్ తాగుతున్నారు సార్ నీళ్ళు.
ట్యాంకర్ నీళ్ళు బాగుంటున్నాయా?
బాగాలేదు సార్.
పిల్లలకి మినరల్ వాటర్ తెచ్చుకొని కొనుక్కొని మీరు పోసుకుంటున్నారు.
అందరూ అయ్యే సార్ గిన్నె తెచ్చుకొని తిరుగుతున్నారు.
నిన్న 150 రూపాయలు పెట్టి బ్యార్లీకి పోపించుకున్నాం సార్ మేము.